యథార్థవంతులకు దేవుడు ఏ మేలు చేయక మానడు. మోసము చేసేవాడు దేవుని ఇంట నిలవరాదు. ఎప్పటికీ ఎవరిని మోసము చేయరాదు. దేవుణ్ణి చేయరాదు, దేవుని సేవకుణ్ణి, అయ్యగారిని మోసం చేస్తూ ఎన్నతో పెట్టిన విద్య అయిపోయింది వీళ్ళకి. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, దైవజనుడు నీకు పగవాడైతే దేవుడు నీకు పగవాడవుతాడు. దైవజనుడు నీకు శత్రువు అయితే దేవుడు నీకు శత్రువు అవుతాడు. దైవజనుడు కొరగాని వాడిగా ఏంట్లే అని పనికిరానుడు తీసేస్తే దేవుడు నిన్ను పనికిరానుడుగా చేస్తాడు. మోషే అహరోనులు వాళ్ళు ఏమో ఎటువంటి వాళ్ళు అంట, ఏమని చెప్పి తెలుసా? అల్పులు మీరు అన్నారంట వాళ్ళు. మోషేని బట్టి అహరోను పట్టుకుని ఏమన్నాడు కోరాహు? అల్పుడా? ఏమల్పుడు? సముద్రాన్ని చీల్చాడు. అల్పుడు అంటావు నువ్వు అతను పట్టుకుని? దేవుడు వాడిని అల్పుడిని చేసి పడేశాడు. పాపముల్లోకెల్లా అతి పెద్ద పాపం ఏదైనా ఉందంటే గురువుకు ఎదురు నడవటమే. ఇలా తెలియట్లా సంగతి. నన్ను వదిలేస్తే ఇంకో చర్చికి వెళ్ళినా సరే పర్లేదు అనుకుంటున్నారు. కాదు కాదు కాదు, నువ్వు ఎక్కడికి పోయినా సరే దేవుడు నన్ను వదిలేసావు కాబట్టి నిన్ను కూడా ఆయన నన్ను వదిలేయాలంటే నీ దగ్గర కరెక్ట్ పాయింట్ చూపి ఎవడైనా న్యాయపీఠం ముందు ఈ పాస్టర్ అందుకే వదిలేసి అని చెప్పగలవు నువ్వు? అట్లాంటి అవకాశం ఎప్పుడు ఎవడికి ఇవ్వను అసలు నేను. నువ్వు నన్ను వదిలేసే పాయింట్ ఎవడికి నేను చెప్పలేడు ఎవడో. ఇక నువ్వేదో గిట్టగా రాత్రంతా నేను మంచం పడుకుని కాయించుకుంటే పొద్దున్నే కొత్తదేమో కానీ అది నీకైతే ఏ సూత్రము. కోరహ అన్నాడు, దేవా నువ్వు నాకు కావాలి, కానీ మోషే మాత్రం నాకు అరే నా దాసుణ్ణి, నా సేవకుణ్ణి, నేను అభిషేకించిన వాడిని నువ్వు వద్దన్నాక నువ్వు నాకెందుకు? నా సేవకునికి నువ్వు విరోధి అయ్యావు కాబట్టి నాకు కూడా నువ్వు విరోధివి. విరోధులను దహించు అగ్ని వారి మీదకి దిగి వచ్చింది. భూమి నెరవిడిచి బతికుండగానే పాతాళంలోకి వాళ్ళు దిగిపోయారు. ఎవడికి శత్రువు అవుతున్నావు నువ్వు? ఎవరిని మోసం చేస్తావు? సేవకుడి దగ్గర కాదు ఇవన్నీ. చూస్తా అట్లా ఉంటాం అనుకుంటున్నామేమో, పిచ్చోళ్ళలాగా చూస్తున్నాడులే, పట్టించుకోవట్లేదులే, ఏమంటలేదులే, కలలుగనంది అట్లాగా. దైవజనునికి విరోధం అనేది దేవునితో నీకు విరోధం అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి, జ్ఞాపకం పెట్టుకోవాలి. చాలా దేవునిలో అనుకూలంగా ప్రవర్తించడం నేర్చుకోవాలి దేవుని బిడ్డలారా. అందుకని నేను చెబుతున్నా, నాకు విరోధిగా మీరు మారకూడదు. నేనేమన్నా అన్నాను అనుకోండి ఎప్పుడన్నా, అది మీకు బాధ కలిగింది అనుకోండి, మీరు ఇంటికి వెళ్ళి కాసేపు కూర్చొని ఆలోచన చేసి, యజమానుని మన్నించుట అతనికి ఘనత. యజమానుణ్ణి మీరు మన్నించుట అంటే అన్నాళ్లే నా ఆత్మీయ తండ్రిగా, మా అయ్యగారేగా అన్నాడు, యజమానుణ్ణి క్షమించుట మీకు ఘనత అని సామెతల గ్రంథంలో వాక్యం. నన్ను మీరు ఏం చేయాలి? నేను ఏదైనా అన్నప్పుడు ఒకవేళ అది నీకు మనసుకు బాధ కలిగింది అనుకో, ఏం చేయాలి? నన్ను మన్నించాలి, నన్ను క్షమించాలి మీరు. అప్పుడు మీకు ఏం పెరుగుద్దట? ఘనత పెరుగుద్ది. ఏయ్ నువ్వు రావద్దు కూర్చో అక్కడ అన్నాడు. నువ్వు దండం పెడతానయ్యా, నన్ను అటు అనమా కానీ అంబడించాడు తప్ప, నువ్వు రావద్దంటే సిగ్గులేదు నాకేక, చీమునెత్తలేదు, అన్నం తింటలేదు, నేను ఉప్పు కారం తింటలేదు, రాను ఎలా అన్నాడు ఎలీషా. అట్లాగే యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిన్ను విడువనే. ఏయ్ 5,000 మంది రొట్టెలు తిన్నారు, 7,000 మంది రొట్టెలు తిన్నారు, అందరూ పోయారు, మీరన్నా ఉంటారా పోతారా అన్నాడు. పేతురు అంటాడు, నీవే నిత్య జీవ మాటలు గలవాడవు, పరిశుద్ధ దేవుడవు నీవే, మరి ఎవని యొద్దకు వెళ్ళుదును? నన్ను పొమ్మంటున్నావు ప్రభు, ఎక్కడికి వెళ్ళమంటావు నన్ను? నిన్ను విడిచిపెట్టి వెళ్ళే ప్రసక్తి నాకు. దేవుని విషయములోనూ దేవుని సేవకుని విషయములోనూ ఈ అంతరంగపు దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలి. అయ్యగారులందరూ ఏం చెప్పారు తెలిసే వాళ్ళ? దేవుని పోలికలోకి మనము రావాలి, దేవుని స్వరూపములోకి మనము రావాలి. ఏం నేర్చుకుంటున్నారు నాకు అసలు ఏం అర్థం కావట్లా. ఏం చెప్పటం అది? ఏ విశ్వాసి కూడా నేను దేవుని పోలికలోకి రావాలి, దేవుని రూపంలోకి రావాలని ఆశపడకూడదు అంత ఈజీగా. ముందు ఎవరి పోలికలోకి రావాలి? గురువు పోలికలోకి రావాలి. ఎవరి పోలిక రావాలి? గురువు పోలికలోకి రావాలి. పౌలు గారు అంటాడు కదా, ఏమని? నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి. ప్రతి సేవకుడు ఆ దమ్మున్న మాట అనగలగాలి. అటు అనాలంటే అట్లాంటి జీవితం కూడా జీవించాలి. ఇవాళ నేను మీకు చెబుతున్నా, ఇంత బాహాటంగా చెబుతున్నా, నా జీవితం కూడా జరిగే తప్పులు చెబుతున్నాను, జరిగే నీతిని కూడా మీకు నేనేం చెబుతున్నాను, నేనేం చేస్తున్నా మీరు చూసి అది నేర్చుకోవాలా. నా ప్రార్థన జీవితం ఏంటి, నా విశ్వాసం ఏంటి, నేను ఎట్లా దేవుళ్ళో ఉన్నా, ఎట్లా పోరాడుతున్నా, ఎన్ని పరిస్థితులు ఎన్ని ఎదురైనా సరే ఏ రకంగా దేవుళ్ళు నడుస్తున్నా, విసుగు చెందట్లా. ఇబ్బందికర పరిస్థితులు ఇంట్లో ఉన్నప్పటికీ ఆగకుండా దేవుని పని, దేవుని పని అయితే ఉంటే ఉంది, ఆకలితో చేసేది ఉంది, ఆయన పని అయితే మాత్రం ఆగకూడదు. బలహీనత అయితే ఏమవుద్ది? డబ్బులు లేవు వెళ్ళటానికి అయితే ఏమవుద్ది? సహాయం చేసేవాడు దేవుడు, ఆయన పని మాత్రము నన్ను చూసి నేర్చుకోవాలి. ప్రతిదానికి ఉలిక్కిపడి అదిరిపోయి బెదిరిపోయి అట్లాంటివి పెట్టుకోవద్దు. గురువును పోలి నడుచుకోవటం అనేది విశ్వాసం నేర్చుకోవాలి. పౌలు గారు చెప్పాడు హెబ్రీ పత్రికలు 13వ అధ్యాయంలో చదవండి, ఏం చెప్పాడు ముగించేద్దాం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 7వ వచనం.
ఏం మాట్లాడుతున్నాడు దేవుడు?
మీకు దేవుని వాక్యం బోధించి
మీకు దేవుని వాక్యమును బోధించి మీ పైన నాయకులుగా ఉన్నవారు జ్ఞాపకం, ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి?
మీ పైన నాయకులు జ్ఞాపకము చేసి నాయకులు
యేసు ప్రభు కాళ్ళు కడిగాడు. యేసు ప్రభు వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలవదు, క్షమించమన్నాడు అని అయ్యగారు ముందు జ్ఞాపకం, మీ పైన నాయకులుగా ఉన్న వారిని మీరు అసలు ముందున్నవాడిని చూసి నేర్చుకోరా, తర్వాత నన్ను చూసి నేర్చుకోవాలి.
జ్ఞాపకము చేసి
దేవుని పోలికలకు రావాలంటే ముందు గురువు పోలికలోకి రావాలి. వారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును
వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు
ఏం చూడాలంట? శ్రద్ధగా నా ప్రవర్తనను ఫలమును తలంచాలంట.
ఫలము శ్రద్ధగా తలంచు
మా అయ్యగారు ఎట్లా ఉంటున్నాడు, ఎట్లా మాట్లాడుతున్నాడు, ప్రవర్తన ఎట్లా ఉంది, ఏం ఆలోచిస్తున్నాడు, ఎట్లా చూస్తున్నాడు, నా గురించి ఎట్లా మాట్లాడుతున్నాడు, నేను లేనప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడు, మీరు గమనించాలి. అవన్నీ చూసి ఏం నేర్చుకోవాలి? వారిని అనుసరించుడి అందా ఉందా మాట అక్కడ?
వారి విశ్వాసమును
వారి విశ్వాసమును అనుసరించాలి.
అనుసరించి.
అబ్బో ఎంత గట్టుకుంటున్నాడో అని వీటన్నిటిని ఏం చేయాలంట విశ్వాసులు? నా పోలికలోకి వచ్చాక ఎవడైనా యేసయ్య పోలికలోకి వస్తాడు. నా రూపంలోకి వచ్చాక తర్వాత యేసయ్య రూపంలోకి వస్తారు. దైవజనుని చూడాలి, అతను చూసి నేర్చుకోవాలా, అతని పోరాటం ఏంటి, త్యాగం ఏంటి, ఏం చేస్తున్నాడు, ఎట్లా జరుగుతుంది సేవ అని దేవుళ్ళో వాళ్ళని చూసి మనము నేర్చుకోవాలి. రండి యేసు పోలికలకు రండి, రండి దేవుడు పోలికలకు రండి. అక్కడికి రావాలంటే ఎక్కడి నుంచే? గురువు నుంచే అది నీకు అబ్బాలి, అది తెలియాలి నీకు పాయింట్. నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ ఎట్లా వస్తాయి తెలుసా? యథార్థవంతులకు వస్తాయి. మోసం చేసేవాడికి ఇవన్నీ ఏమి అబ్బవు. మోసము చేసేవాడికి ఇవేమి అబ్బవు. యథార్థంగా బ్రతికేవాడికి ఇవన్నీ అబ్బుతి. వాడు ఒకనాటికి యేసయ్య రూపంలోకి వచ్చేస్తాడు ఒకనాటికి.